మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ రాజధాని అమరావతికి ఈరోజు ఐఐటి నిపుణులు రానున్నారు. గతంలో నిలిచిపోయిన భవనాల సామర్థ్యతను ఇంజనీర్లు అధ్యయనం చేయనున్నారు. రెండు రోజుల పాటు అమరావతిలోని కట్టడాలను వారు పరిశీలన చేయనున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు నిర్మాణాలు ప్రారంభమై మధ్యలోని పనులు నిలిచిపోయిన భవనాలను ఐఐటి బృందం పరిశీలించనుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన జగన్ సర్కార్ అమరావతిని పట్టించుకోకపోవడంతో భవనాల నిర్మాణాలు మధ్యలోనే ఆగిపోయాయి. ఆ ప్రాంతమంతా రాళ్లు రప్పలు, చెట్లు చేమలతో అధ్వాన స్థితికి చేరింది. అయితే టీడీపీ కూటమి సర్కార్ వచ్చాక రాజధాని నిర్మాణంలో వేగం పెరిగింది. అయితే అమరావతిలో ఇప్పటికే అర్ధాంతరంగా ఉన్న భవనాలు పనికొస్తాయా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మధ్యలో నిలిచిపోయిన ఈ భవనాలు పనికొస్తాయా, పనికొస్తే ఏ ఏ భవనాలు పనికొస్తాయి అన్న అంశాలను పరిశీలించబోతున్నారు. ఈ రోజు ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్ నుండి ఇంజనీర్ల బృందాలు అమరావతికి వస్తున్న క్రమంలో ఫౌండేషన్ దశలోనే ఆగిపోయిన సచివాలయం, వివిధ శాఖల అధిపతుల టవర్లు, హైకోర్టు నిర్మాణాలు ఐఐటి మద్రాస్ నిపుణుల బృందం పరిశీలిస్తోంది. అదేవిధంగా కొంతమేర నిర్మాణాలు జరిగి ఆగిపోయిన మంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఉద్యోగాల క్వార్టర్లు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల క్వార్టర్లు పనికొస్తాయా, పనికొస్తే ఎంతవరకు పనికొస్తాయన్న అంశాలను ఐఐటి హైదరాబాద్ నిపుణులు పరిశీలిస్తారు. వీరిచ్చే నివేదికల ఆధారంగా అమరావతిలో నిర్మాణాలపై ప్రభుత్వం, సిఆర్డీఏ తదుపరి చర్యలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది.